ఈ నాటుకోళ్ల పెంపకానికంటే ముందు ఏం చేసేవారు? ఈ నాటుకోళ్ల పెంపకం చేపట్టాలని ఎందుకు అనిపించింది?
నేను ఫస్ట్ స్టడీ అయిపోయాక డిగ్రీ వరకు చదువుకున్నాను. డిగ్రీ అయిపోయినాక ఒక ఫోర్ ఇయర్స్ హైదరాబాద్లో వర్క్ చేశాను. నాకేం వర్కౌట్ కాలేదు. మనది మనకి ఒకసారి ఒకసారి ఒక ఉంటే ఒక బిజినెస్ ఉంటే సరిపోతుంది కదా. మన
ఎంత వ్యవసాయ క్షేత్రం ఉంది? ఈ షెడ్డు నిర్మాణం ఎంతలో చేశారు? ఎంత ఖర్చు అయింది షెడ్ నిర్మాణం?
షెడ్ నిర్మాణం వచ్చేసి ఇది ఒక ముప్పై గుంటలలో షెడ్, మొత్తం షెడ్ ప్లస్ ఫెన్సింగ్ ఇదంతా ఒక పది గుంటలలో షెడ్ వచ్చేసింది. ఈ ఇరవై గుంటలు వచ్చేసి ఈ కోళ్ళు తిరగనీకి.
ఇప్పుడు ఇది నాటుకోడి ఆరు నెలలు పడుతుంది కదా, ఆ మాంసానికి దీనికి తేడా ఏముంటుంది?
అవును.
అంటే ఆ ఉత్పత్తిలో ఈ ఉత్పత్తిలో మీరు ఏమైనా తేడా గమనించారా?
తేడా అంటే ఇప్పుడు అది బాయిలర్ వచ్చేసి ఫార్టీ డేస్లా అట్లా పెరుగుతుంది కదా.
అవును.
ఏదో ఇప్పుడు బయట ఉన్న దానికి ఏంటంటే స్టెరాయిడ్స్ అవి ఇవి వాడుతున్నాము అని చెప్పి అన్నీ ఉన్నది కదా చేసాము.
ఓకే
ఫస్ట్ నాటుకోళ్ళు ఒక టూ బ్యా ఫస్ట్ బ్యాచ్ టూ రెండు బ్యాచ్లు అట్లా వేస్తే అవి కొంచెం లాస్ వచ్చింది, ఫుల్గా లాస్ వచ్చింది.
ఓకే అంటే దేశీ వంగడం వేసిన అంటే ఈ ఆరు నెలల వరకు ఒక బ్యాచ్కి ఎంత ఖర్చు వస్తుంది దాదాపు?
ఆరు నెలల వరకు అంటే మనకు ఒక ఫైవ్ హండ్రెడ్ బ్యాచ్కి వచ్చేసి లక్ష ఎనభై డెబ్బై నుంచి లక్ష ఎనభై వరకు.
మీరు యంగ్ ఎంటర్ప్రీనర్గా యూత్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
వేరే వాళ్ళ దగ్గర పని చేయడం ఇష్టం లేదు అనుకున్నప్పుడు, మన సొంత కాళ్ళ మీద నిలబడాలనుకున్నప్పుడు ఏదైనా మన ఓన్గా బిజినెస్ చేసుకుంటే, మనకు నచ్చిన బిజినెస్ చేసుకుంటే బెటర్ అని నేను అనుకుంటున్నాను.
Hi friends, welcome to key life. నేను మీ Arjun Mahendra. కార్పొరేట్ ఉద్యోగాలతోనే కాదు, నాటుకోళ్ల పెంపకంతో కూడా కార్పొరేట్కు ఏమాత్రం తీసిపోకుండా సంపాదించవచ్చని నిరూపిస్తున్నారు ఓ యువ రైతు. జగిత్యాల జిల్లా మెట్ల చిట్టాపూర్ గ్రామంలో తనకున్న వ్యవసాయ క్షేత్రంలో నాటుకోళ్ల పెంపకం చేపట్టి నాటుకోళ్ల గుడ్లను, నాటుకోళ్లను విక్రయిస్తూ సంపాదిస్తూ తనకంటూ ఒక గుర్తింపు సంపాదించుకున్నారు. ఈరోజు వారిని అడిగి నాటుకోళ్ల పెంపకం ఏ విధంగా చేస్తే లాభదాయకంగా ఉంటుంది, ఎలాంటి బ్రీడ్ను వాడితే బాగుంటుంది, వాళ్ళు ఎలాంటి లాభాలు సాధించారో అడిగి తెలుసుకుందాం. నమస్కారం ప్రతీష్.
నమస్తే.
మీరు ఈ నాటుకోళ్ల పెంపకానికంటే ముందు ఏం చేసేవారు? ఈ నాటుకోళ్ల పెంపకం చేపట్టాలని ఎందుకు అనిపించింది?
నేను ఫస్ట్ స్టడీ అయిపోయాక డిగ్రీ వరకు చదువుకున్నాను.
ఓకే
డిగ్రీ అయిపోయినాక ఒక ఫోర్ ఇయర్స్ హైదరాబాద్లో వర్క్ చేశాను. వేరే వేరే వాళ్ళ దగ్గర ఇట్లా సంథింగ్ ఒక వర్క్ చేశాను.
ఓకే
తర్వాత కొంచెం అక్కడ సాలరీ బేస్ కానీ నాకేం వర్కౌట్ కాలేదు. మనది మనకి ఒకసారి ఒకసారి ఒక ఉంటే ఒక బిజినెస్ ఉంటే సరిపోతుంది కదా, మనమే హైలైట్ కావచ్చు కదా అని చెప్పి ఈ నాటుకోళ్ళ బిజినెస్ ఒకటి ఎంచుకున్నాము. అంటే మాకు ఇక్కడనే వ్యవసాయం కూడా ఎక్కువగా ఉంది, కూరగాయలు, వరి అవి పండిస్తాము. మళ్ళీ తర్వాత ఇది ఒకసారి బాయిలర్ కాకుండా మనం నాటుకోళ్ళకే వెళ్ళి ఒకసారి నాటుకోళ్ళు కూడా చేస్తే బాగుంటుందేమో అని చెప్పి ఈ బిజినెస్కి వచ్చినాము, నాటుకోళ్ళ బిజినెస్కి. అంటే మేము షెడ్ కూడా నాటుకోళ్ళ పర్పసే వేసాము.
ఓకే.
ఫస్ట్ థాట్ వచ్చిన నుంచి వెళ్ళి షెడ్ కూడా నిర్మాణం చేసుకొని ఒక త్రీ థౌజండ్ కెపాసిటీ షెడ్ నిర్మాణం చేసుకున్నాం. తర్వాత ఫస్ట్ ప్యూర్ నాటుకోళ్ళు వేసినాం. అంటే మన ఇండ్లలో పెరిగే వాటి అవే తీసుకొచ్చి గుడ్లు పెట్టి పెంచి చేస్తే కొంచెం ఏంటంటే వైరస్కి తట్టుకుంటలేవు, ఎక్కువ మోతాదులో ఉన్నప్పుడు అవి వైరస్ కానీ దేనికైనా కొంచెం తట్టుకుంటలేదు. మనం ఎంత ఫీడ్ వేసినా కానీ కూడా గ్రోత్ పెరగకపోవడము, పిల్లలు వచ్చినాక కూడా చనిపోవడం అట్లా పెట్టింది,
అంటే దేశీయ వంగడాలు వైరస్ని, వాతావరణ పరిస్థితులను తట్టుకుంటలేవు కాబట్టి.
తట్టుకుంటలేదు. కాబట్టి తర్వాత నేను ఈ సొనాలి బ్రీడ్ ఎంచుకున్నా. సేమ్ మన నాటుకోడి ఏ టైప్ ఉంటుందో ఆ టైపే ఉంటుంది.
ఓకే.
దానిలో ఉన్న మాంసం కానీ ఏది కూడా దానికి ఆపోజిట్గా ఉన్నట్టు అంతే. అంటే అది సేమ్ దా నా మన ఊరు నాటుకోడి ఎట్లుంటుందో ఇది కూడా అంతే ఉంటుంది.
అండ్ ఇది సోనాలి బ్రీడ్కి చెందిన సోనాలి.
సొనాలి బ్రీడ్ బ్రీడ్ వచ్చేసి సొనాలి అంతే.
ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చారు మీరు?
ఇది ఇప్పుడు నాకు ఫస్ట్లో మాత్రం హైదరాబాద్ నుంచి తీసుకొచ్చుకున్న పిల్లలు.
ఓకే.
తర్వాత హ్యాచరీలు ఇక్కడ కూడా కనుక్కొని కరీంనగర్, వరంగల్ ఇట్లా ఇక్కడ కూడా ఉన్నాయి హ్యాచరీస్. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికైతే కరీంనగర్ నుంచి కూడా తీసుకొచ్చుకుంటున్నా. ఇప్పుడు అవైలబుల్ ఎక్కడ అవైలబుల్ ఉంటే అక్కడ అక్కడ నుంచి తీసుకొచ్చుకుంటున్నా.
అంటే వీటికి సంబంధించి అంటే వీటికి సంబంధించిన చిక్స్ దొరికేది అవైలబుల్ ఉన్నాయి కరీంనగర్లో, హైదరాబాద్లో ఎక్కువనే ఉన్నాయి అవైలబుల్.
అవైలబుల్లో ఉన్నాయి, ఎక్కువ ఎక్కువనే ఉన్నాయి, అవైలబుల్ ఉంటున్నాయి.
ఇప్పుడు అంటే ఇక్కడ వ్యవసాయ క్షేత్రం కూడా ఉంది కదా మీకు, ఎంత వ్యవసాయ క్షేత్రం ఉంది?
అవును.
ఈ షెడ్డు నిర్మాణం ఎంతలో చేశారు? ఎంత ఖర్చు అయింది షెడ్ నిర్మాణానికి సుమారు?
షెడ్ నిర్మాణం వచ్చేసి ఇది ఒక ముప్పై గుంటలలో షెడ్ మొత్తం, షెడ్ ప్లస్ ఫెన్సింగ్ ఇదంతా ఒక పది గుంటలలో షెడ్ వచ్చేసింది.
ఓకే.
ఈ ఇరవై గుంటలు వచ్చేసి ఈ కోళ్ళు తిరగనీకి బయట
తిరగడానికి అంటే వాటికి వాటికి బయట తిరిగే ప్రదేశం కోసం.
ప్రదేశం కోసం బయట తిరగడానికి ఒక ఇరవై గుంటలు కేటాయించినాము. మళ్ళీ చుట్టూరా ఫెన్సింగ్ బయటకు వెళ్ళి ఎటు వెళ్ళిపోకుండా, అంటే మనకు ఈ షెడ్లో కూడా పెట్టి పెంచవచ్చు వీటిని.
ఓకే.
ఒక మూడు నెలల్లో వస్తుంది క్రాప్ మనకు. కాకపోతే మళ్ళీ అది సేమ్ బాయిలర్ టైప్ అయిపోతుంది అని చెప్పేసి ఫ్రీ రేంజ్లో పెంచాలని చెప్పి మళ్ళీ ఒక ఇరవై గుంటలు వీటికి కేటాయించినాం.
అంటే షెడ్డులో ఉంచే సమయంతో పాటుగా బయట వీటికి మామూలుగా తిరిగేటట్టు, అంటే నాటుకోళ్ళు ఏ విధంగా గ్రామాలలో తిరుగుతాయో అట్లే తిరిగేటట్టు బయట వీటికి ఫినిషింగ్ వేసి ఈ ఏరియా విడిచిపెట్టారు.
అట్లా బై అవును. వేరే అంటే మనం షెడ్లో పెంచుకుంటే కూడా ఉంటుంది, కానీ సేమ్ మళ్ళీ మనకు బాయిలర్ టైప్ అయిపోతుంది, నాటుకోడి లాగా అనుకు అనుకోరు. కాబట్టి ఈ బయట ఫ్రీ రేంజ్లో పెంచుతున్నా. ఫ్రీ రేంజ్లో పెంచేసరికి ఏమవుతుందంటే ఒక త్రీ మంత్స్ ఎక్కువ అయిపోతుంది. అంటే ఫోర్ సిక్స్ మంత్స్ వస్తుంది ఒక బ్యాచ్ వచ్చేది. ఒక కోడి పెరగడానికి వన్ పాయింట్ టూ కేజీ కావాలంటే సిక్స్ మంత్స్ వస్తుంది.
అంటే ఇప్పుడు ఇది హ్యాచరీ నుంచి కొంచెం చిక్స్ తీసుకొస్తాం కదా, తీసుకొచ్చినాక ఎన్ని రోజులకి కోతకు వస్తుంది?
అవును, సిక్స్ మంత్స్ పడుతుంది.
ఆరు నెలలకి కోతకు వస్తుంది.
ఆరు నెలలకు, ఫైవ్ టు సిక్స్ మంత్స్, ఐదు నెలలకు కూడా వస్తుంది వన్ కేజీ. మనకు వన్ పాయింట్ టూ కేజీ వస్తే కొంచెం బెటర్ అని చెప్పి సిక్స్ మంత్స్ కూడా పడుతుంది ఒక్కోసారి.
అంటే ఆరు నెలలు కోడిని పెంచితే కిలో మీద రెండు వందల గ్రాములు, అంటే వన్ పాయింట్ టూ kilo అప్పటి వరకు పెరుగుతుంది.
రెండు వందల గ్రాములు వస్తుంది వన్ పాయింట్ టూ KG పెరుగుతుంది.
దీన్ని అంటే ఆరు నెలలు పెంచుతాం కదా, దీనికి మేత కోసం ఏమేమి ఇస్తారు?
అవును.
అంటే న్యాచురల్గా మీరే ఫుడ్ బయట నుంచి తీసుకొస్తున్నారా?
లేదండి, ఫస్ట్ ఒకటి బ్రూడింగ్ బ్రూడింగ్ సెక్షన్ అని ఉంటుంది.
Okay,
twenty one days brooding అని ఉంటుంది. అందులో వచ్చేసి మేము ప్రీ స్టార్టర్ వాడతాము. అంటే దానికి కావాల్సిన విటమిన్స్ కానీ ప్రోటీన్స్ కానీ అన్నీ ఫీడ్లోనే ఉంటాయి. అది మనము రెడీమేడ్గా మనం చేసుకోవాలంటే కూడా కొంచెం కష్టం ఉంటుంది కాబట్టి మనకు రెడీమేడ్గా దొరుకుతుంది బయట మార్కెట్లో. అంటే దేశీ స్టా దేశీ దాంట్లోనే ఫీడ్ దొరుకుతుంది, ఆహారమే దేశీ కోళ్ళకు పర్పసే దొరుకుతుంది.
దేశీ ఆహారమే అది కూడా. ఓకే,
అది ప్రీ స్టార్టర్ వచ్చేసి ఒక ట్వంటీ వన్ డేస్ అట్లా పెడతా. తర్వాత మళ్ళా ఇంకో సెకండ్ స్టేజ్ ఉంటుంది, అందులో స్టార్టర్ ఫీడ్ వాడతా ఒక వన్ మంత్ దాకా.
అంటే ప్రీ స్టార్టర్ అంటే కో కోడి పిల్లను తీసుకొచ్చినాక దానికి బాల్య దశలో ఉంటుంది కాబట్టి ఒక ఇరవై రోజుల వరకు దానా బయట నుంచి కొనుక్కొచ్చి పెడతారు.
చిన్న పిల్లలు ఒక ట్వంటీ డేస్ దాకా పెడతా. అవును, దేశీ దానానే మళ్ళీ ఫీడ్ మారుతుంది.
అంటే అది కూడా దేశీ దానానే. తర్వాత మళ్ళీ ఫీడ్ మారుతుంది.
అంటే సెకండ్ నెంబర్ వచ్చేస్తుంది, అంటే starter వచ్చేస్తుంది.
Okay
దే దేశీ స్టార్టర్ అని దొరుకుతుంది. ఆ దేశీ స్టార్టర్ మళ్ళీ ఒక వన్ మంత్ దాకా పెడతా.
ఓకే
తర్వాత మనకు ఒక అప్పటికి ఒక పావు కేజీ దాకా వస్తుంది ఒక పిల్ల వచ్చేసి.
ఓకే
అప్పుడు పావు కేజీ అయినాక బయటికి వదులుతా ఇక. అంటే మనకు ఆల్రెడీ ఇక్కడ ఫార్టీ ఫిఫ్టీ డేస్ పడుతుంది మన షెడ్లోనే ఉంచి షెడ్లోనే ఉంచుతా, బయటకు వదులుతా.
fifty days వరకు షెడ్లోనే ఉంటాయి. ఫిఫ్టీ డేస్ తర్వాత బయటకు విడిచిపెట్టవచ్చు.
బయటకు విడిచిపెట్టినప్పుడు వాడి దానికి సంబంధించిన ఇష్టం ఉన్న ఆహారం తింటాయి. అంటే పేడ పేడ కానీ ఇక మిగతా ఇది మనకు ఇక్కడ కూరగాయలు వేస్టేజ్ కూరగాయలు ఉంటాయి కదా, ఆకుకూరలు అట్లాంటివి ఇక ఇంట్లోనే వేస్తాం. మళ్ళీ పే ఇంకేమున్నా అంటే ఏమన్నా ఇప్పుడు ఆవులు తిన్న ఈ చెత్త ఏదన్నా ఇప్పుడు విడిచిపెట్టిన గడ్డి ఏమన్నా ఉంటే కూడా అవే తినేస్తాయి.
సో అంటే ఇక్కడ మీరు వ్యవసాయం కూడా చేస్తున్నారు కాబట్టి మీరు పండించే కూరగాయలు కానీ పండ్లు కానీ ఇంకే ఇతరత్ర ఏదైతే ఉన్నాయో ఆ వేస్టేజ్ను న్యాచురల్గా తిని అవి ఎదుగుతున్నాయి అన్నమాట.
కూరగాయలు తినా ఎదుగుతున్నాయి అంతే.
అంటే న్యాచురల్ ఫుడ్ ద్వారా నాటుకోళ్ళు పెంచుతున్నారు ఇక్కడ దాదాపుగా
అవును, అంటే మన ఇంటికాడ నాటుకోళ్ళు ఏ రకంగా ఏ ఫుడ్ తింటాయో అవి అన్ని ఇక్కడ అవైలబుల్గా పెట్టేసినాం అన్నట్టు.
అవైలబుల్గా పెట్టేశారు.
పెట్టేసినాం.
ప్రతీష్ గారు, ఇప్పుడు బాయిలర్ కోడి ఉంది అంటే మామూలుగా అది కూడా మాంసం కోసమే ఉత్పత్తి చేస్తారు.
అవును అవును
అది ముప్పై ఐదు ముప్పై నాలుగు రోజులలో టూ కేజెస్ దాకా వచ్చేస్తుంది.
అవును
ఇప్పుడు ఇది నాటుకోడి ఆరు నెలలు పడుతుంది కదా, ఆ మాంసానికి దీనికి తేడా ఏముంటుంది?
అవును.
అంటే ఆ ఉత్పత్తిలో ఈ ఉత్పత్తిలో మీరు ఏమైనా తేడా గమనించారా?
తేడా అంటే ఇప్పుడు అది బాయిలర్ వచ్చేసి ఫార్టీ డేస్లా అట్లా పెరుగుతుంది కదా.
అవును
ఏదో ఇప్పుడు బయట ఉన్న దానికి ఏంటంటే స్టెరాయిడ్స్ అవి ఇవి వాడుతున్నాము అని చెప్పి అన్నీ ఉన్నది కదా, అదొక డౌట్ ఉన్నది కదా.
అవును.
అట్లా కాకుండా నేను ఈ నాటుకోళ్ళు ఏం చేసిన అంటే నేను కూడా పెంచాలంటే ఇప్పుడు త్రీ మంత్స్లో కూడా పెంచవచ్చు. కాకపోతే ఎందుకు ఆ రకం ఇప్పుడు బాయిలరే వద్దనుకున్నప్పుడు దీన్ని నాటుకోడి పద్ధతిలో పెంచాలనుకున్నా కాబట్టి మనం సిక్స్ మంత్స్ టైం తీసుకుంటుంది. ప్లస్ బయట ఫ్రీ రేంజ్లోనే పెంచేస్తున్నా. అంటే దానికి సంబంధించిన ఆహారం అదే వెతుక్కొని తినాల తినాలి, మనం పోయి మన మీద ఆధారపడకుండా అని నాడు ఇది ఇది ఇట్లా పెట్టేసుకున్నాను.
అంటే ఇప్పుడు ఈ కోళ్ళ పెంపకం మన దగ్గర ఇవి ఆరు నెలలు ఉంటాయి కోతకొచ్చే వరకు.
అవును అవును.
ఇవి కాలాల పాటుగా వీటికి ఎటువంటి పరిస్థితులు ఉంటాయి, ఎటువంటి మందులు అవసరం ఉంటాయి వీటికి?
మందులు అంటే ఇప్పుడు మనకు ఈ వాతావరణం చేంజ్ అయ్యే కొద్దీ కొంచెం కొంచెం డల్ అయిపోతాయి ఎప్పుడన్నా ఒకసారి అట్లా. కొన్ని చిన్న చిన్న యాంటీబయాటిక్సే ఉంటాయి అంతే, ఇక పౌడర్స్ అది కూడా వాటర్లో కలిపేసి ఇచ్చేయడము అట్లా.
అంతే,
చిన్న చిన్న పెద్ద మందులు ఏం అవసరం ఉండదు ఇక.
పెద్దగా ఏం మందులు అవసరం పడవు.
అంటే దానికి సంబంధించిన ఆహారం బయట అన్నీ తీసుకుంటుంది కాబట్టి అంత అవసరం కూడా ఉండదు.
ఓకే,
ఏదన్నా వాతావరణం సడన్గా చేంజ్ అయినప్పుడు మాత్రం ఏదన్నా మనం యాంటీబయాటిక్స్ కానీ ఇట్లా ఏమన్నా ఇవ్వాల్సి ఉంటుంది అంతే.
అంటే ఇవి కోళ్ళ పెంపకంలో ఇవి గుడ్లు ఏమన్నా పెడతాయా, ఓన్లీ మాంసం కోసమే ఉత్పత్తి చేస్తారు?
గుడ్లు కూడా పెడతాయి,
ఇవి గుడ్లు కూడా పెడతాయి.
గుడ్లు కూడా పెడతాయి. కానీ మనకు నేను మాత్రం మాంసం కోసమే అమ్ముతున్నాను అంతే.
ఇప్పుడు మనం అనుకున్నట్టు సమాజంలో ఇప్పుడు చాలా వరకు ఈ బాయిలర్ ఫార్మింగ్ అయితే ఏదైతే ఉందో అది నలభై రోజులలో రెండు కిలోల వరకు వస్తుంది.
అవును అవును
కానీ ఇప్పుడు సమాజంలో కొంతవరకు ఒక రకమైన విషయం ఏముందని అంటే అందులో స్టెరాయిడ్స్ ఎక్కువగా వాడుతున్నారు, అది తినడం వల్ల ఆరోగ్యానికి ఎంతో కొంత నష్టం జరుగుతుంది అనే అంశం అయితే మార్కెట్లో ఉంది.
అవునవును. అవునవును
ఇప్పుడు మీరు దాన్ని బేస్గా చేసుకొని నాటుకోళ్ళ పెంపకం చేశారు కాబట్టి మార్కెట్ ఎలా ఉంది?
అవును. మార్కెట్ అయితే బాగానే ఉంది, బాగానే ఉంది.
బాగానే ఉందా? మీరు ఇప్పటివరకు ఎన్ని బ్యాచ్లు తీశారు?
ఇప్పుడు ఇది లెవెన్త్ బ్యాచ్ ఇది, అంటే పదకొండు బ్యాచ్.
ఇది పదకొండో బ్యాచ్.
అంటే మేము టూ థౌజండ్ ట్వంటీ వన్లో చేసాము.
ఓకే
ఫస్ట్ నాటుకోళ్ళు ఒక టూ బ్యా ఫస్ట్ బ్యాచ్ టూ రెండు బ్యాచ్లు అట్లా వేస్తే అవి కొంచెం లాస్ వచ్చింది, ఫుల్గా లాస్ వచ్చింది లాస్ వచ్చింది తర్వాత ఇది సోనాలి వేసినప్పుడు కొంచెం బాగానే అనిపించింది.
ఓకే అంటే దేశీ వంగడం వేసినప్పుడు కొంచెం లాస్ వచ్చింది. ఈ సోనాలి బ్రీడ్ను
చిన్న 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 ఇది పెద్దగా చేసుకుంటా పోయినా అంతే. ఇప్పుడు వచ్చేసి ఇప్పుడు ఇప్పుడు బ్యాచ్ ఒక్కసారి బ్యాచ్ వచ్చేసి థౌజండ్ ఒక ఫైవ్ హండ్రెడ్ థౌజండ్ బ్యాచ్ తీసుకొచ్చుకుంటున్నా.
ఓకే,
ఇది అంటే మళ్ళీ ఒకటి ఏంటంటే వీళ్ళు త్రీ త్రీ ఇయర్స్లో సిక్స్ మంత్స్ పడుతుంది కదా, త్రీ ఇయర్స్లో ఇప్పుడు వచ్చేసి సిక్స్ సిక్స్ బ్యాచెస్ అవుతాయి కదా అని అనుకుంటారు ఎవరైనా.
అవునా,
అట్లా కాదు, మనకు ఈ త్రీ థౌజండ్ ఫామ్ ఉన్న కెపాసిటీ వచ్చేసి త్రీ పార్టీషన్లు చేసుకున్నా. అంటే మనకు బయట అమ్మడానికి ఇప్పుడు అమ్మడానికి సిద్ధంగా ఉన్నా కూడా ఇవి వెళ్ళిపోయేసరికి ఇంకో బ్యాచ్ లోపల నుంచి బయటకు వస్తుంది, అట్లా చేసుకున్నా అన్నట్టు.
ఓకే. అంటే మూడు వేల కెపాసిటీ ఉన్న షెడ్లో వెయ్యి వెయ్యి కోళ్ళు మాత్రమే పెట్టి మిగతా దశల వారీగా, అంటే ఒకటి మార్కెట్లోకి వెళ్ళేలోపు మళ్ళీ ఒక దశ తయారవుతున్నట్టుగా అట్లా మూడు దశల వారీగా మీరు షెడ్ ఏర్పాటు చేసుకున్నారు.
మూడు దశల వారీగా ఇంకో తయారవుతూ ఉంటుంది. అవును షెడ్ అవును
ఇప్పుడు ఆరు నెలలు పడుతుంది కదా ఒక మార్కెట్లో బయటకు రావడానికి, మన కోతకు రావడానికి కోళ్ళు.
ఆరు నెలలు.
ఇప్పుడు ఈ ఆరు నెలల వరకు ఒక వెయ్యి కోళ్ళు తెచ్చుకున్నారు కదా మీరు, వెయ్యి కోళ్ళు వేస్తున్నారు, దాని ఖర్చు ఎంత అవుతుంది, మార్కెట్లో రేట్ ఎలా ఉంది?
అవును.
అంటే అమ్మ మోటాలిటీ చనిపోతాయి కొన్ని కోళ్ళు, అట్లాంటి ఇక అన్ని పక్కకు పెట్టుకొని మార్కెట్లో రేట్ ఎలా వస్తుంది
అయితే నేను ఇప్పుడు చిన్న పిల్ల వచ్చేసి నాకు ఇప్పుడు thirty five to thirty eight rupees మధ్యలో వస్తుంది ఒక చిక్కు వచ్చేసి.
ఒక చిక్కు?
అంటే అది నేను మంచి ఏ గ్రేడ్ ఉన్న దాన్ని ఎంచుకుంటా. అంటే నా ఇప్పుడు ఏ గ్రేడ్ ఉన్నదాన్ని ఎంచుకుంటే మనకు మోటాలిటీ తక్కువ ఉంటుంది.
ఓకే, అంటే ఇందులో కూడా గ్రేడింగ్స్ ఉన్నాయి బ్రీడ్లో కూడా.
గ్రేడింగ్స్ ఉన్నాయి కొన్ని అట్లా.
ఓకే,
అంటే మనం రేట్ ఎంత తక్కువ అయ్యే కొద్దీ అంత మోటాలిటీ అనేది ఉంటుంది, చనిపోవడం కూడా ఉంటుంది.
మోటాలిటీ అంటే చనిపోవడం కూడా. ఓకే
ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్ బ్యాచ్ చేసుకుంటాను నేను. ఫైవ్ హండ్రెడ్ బ్యాచ్ వచ్చేసరికి మనకు అంత ఒక టెన్ టు ట్వంటీ మధ్యలో వెళ్ళిపోతాయి మోటాలిటీ.
ఓకే,
ఒక five to five to ten percent అట్లా,
అంటే ఐదు వందల కోళ్ళు తెచ్చుకుంటే ఒక ఇరవై ముప్పై అట్లా కోళ్ళు చనిపోతే తప్ప పెద్దగా ఏం ఉండవు,
ట్వంటీ ఇరవై ముప్పై లాస్టింగ్, పెద్దగా ఏమి ఉండదు. మన మెయింటెనెన్స్ని బట్టి మళ్ళీ, అంటే మన వర్కర్ల మీద ఏం ఆధారపడలేం కాబట్టి మనమే సొంతంగా చేసుకుంటున్నాం కాబట్టి ఆ మోటాలిటీ అంత తక్కువ చేసేస్తున్నా.
బట్టి ఉంటుంది.
మళ్ళీ ఒకటి ఏంటంటే తర్వాత ఈ ఈ ఆరు నెలలకు పెంచుతా కదా అన్న, ఆరు నెలలకు వచ్చేసి ఫోర్ హండ్రెడ్ కేజీ అమ్ముతున్నాను నేను.
ఫోర్ హండ్రెడ్ రూపీస్కి కేజీ అమ్ముడు పోతుంది మార్కెట్లో.
ఫోర్ హండ్రెడ్ కేజీ అమ్ముడు పోతుంది. అవును,
అంటే ఈ ఆరు నెలల వరకు ఒక బ్యాచ్కి ఎంత ఖర్చు వస్తుంది దాదాపు?
ఆరు నెలల వరకు అంటే మనకు ఒక ఫైవ్ హండ్రెడ్ బ్యాచ్కి వచ్చేసి లక్ష ఎనభై డెబ్బై నుంచి లక్ష ఎనభై వరకు వస్తే ఇన్కమ్ వస్తుంది. అందులో వచ్చేసి మనకు అందులో ఒక ఫిఫ్టీ టు సిక్స్టీ థౌసండ్ ఖర్చు అయిపోద్ది. అంటే విత్ చిక్స్ చిక్స్తో పాటు, చిక్స్తో కాస్ట్
ఖర్చు సిక్స్ కాస్ట్ తోటి అంటే రెండు లక్షలు ఒక బ్యాచ్ అమ్మితే ఒక రెండు దాదాపు ఒక రెండు లక్షల వరకు వస్తే అందులో ఒక ఎనభై వేలు డెబ్బై వేలు వరకు ఖర్చు వస్తుంది, అన్నీ కలిపి మెయింటెనెన్స్తో కలిపి
రెండు లక్షలు డెబ్బై వేల వరకు ఖర్చు వస్తుంది. ఫీడ్ అన్నీ కలిసి కలిపి మెయింటెనెన్స్తో పాటు. అంటే మనకు ఒక బ్యాచ్ మీద ఒక లక్ష రూపాయలు మిగిలినట్టే, లాభం వచ్చినట్టే.
మిగిలిన దా అంటే ఇక్కడ పని వాళ్ళు ఎవరు లేరు కదా, మీరు మీ సొంత కుటుంబం చేసుకుంటున్నారు కాబట్టి,
ఎవరు లేరు, మా సొంతంగా నేను నేను మా నాన్న మా అమ్మ వీళ్ళు మేమే చేసుకుంటాం.
అంటే పని వాళ్ళు లేరు కాబట్టి వచ్చిందంతా ఆదాయంగా మిగులుతుంది. అంటే వాళ్ళు ఉంటే ఇంకా మెయింటెనెన్స్ ఎక్కువయ్యేది.
మెయింటెనెన్స్ ఎక్కువ ఉంటుంది. ఒకటి ఏంటంటే మనం చూసుకున్నట్టు ఇట్లా చూసుకోరు.
ఓకే, ఇది పదకొండో బ్యాచ్ కదా.
అవును
ఈ కోళ్ళు అమ్మకం కాకుండా మామూలుగా ఇప్పుడు మీరు ఫోర్ హండ్రెడ్ కేజీ అమ్ముతున్నారు కోళ్ళు, ఈ కోళ్ళ అమ్మకం మీదనే అందరు దృష్టి పెడతారు.
అవును
ఇది కాకుండా గుడ్డు కూడా ఉంది కదా, సో ఆ గుడ్డు ఎంతకొకటి పోతుంటుంది మార్కెట్లో?
అవును అవును. ఎప్పుడన్నా ఇట్లా కొన్ని గుడ్లు పెడతాయి, గుడ్లు పెట్టే స్టేజ్ దాకా కూడా కొన్ని ఉంచుతా.
ఓకే,
అది గుడ్డు వచ్చేసి టెన్ రూపీస్ పడుతుంది, టెన్ రూపీస్కి అమ్ముతున్నా ఒక గుడ్డు, పది రూపాయలకి అమ్ముతున్నా.
ఒక గుడ్డు పది రూపాయలకు మార్కెట్లో ఉంటుంది.
అవును అట్లా.
అంటే ఒక బ్యాచ్ వరకు ఎన్ని గుడ్లు రావచ్చు మార్కెట్లోకి? అంటే ఒక ఐదు వందల కోళ్ళు తీసుకొచ్చినాం మనం, ఒక బ్యాచ్ అయిపోయే లోపు ఎన్ని గుడ్లు మార్కెట్లో అమ్మొచ్చు మనం?
అవును. అయితే ఇవి నేను గుడ్ల పర్పస్ అయితే అప్పటిదాకానైతే ఉంచుతలే, ఎక్కువ మాత్రం మీట్ పర్పస్ వెళ్ళిపోతున్నాయి.
ఓకే
అంటే మనకి గుడ్డు పెట్టాలంటే వన్ పాయింట్ టూ కేజీ వస్తేనే పెడుతుంది. అప్పటిదాకా కూడా కొంచెం ఆగట్లేదు ఇప్పుడైతే.
ఓకే,
ఓన్లీ ఎక్కువ మీట్ పర్పసే ప్రిఫరెన్స్ ఇస్తారు. ఎగ్ పర్పస్ అంటే ఏదో కొన్ని అందులో అందులో కొన్ని అట్లా పెట్టని అమ్ముడు పో అంటే అమ్ముడు పోతాయి కొన్ని, ఏదన్నా ఇట్లా పెద్ద పెద్దగా ఉండేటి ఎక్కడో ఒక దగ్గర పెడతాయి కదా, అవి అమ్మేస్తా అంతే. అంటే ఒక బ్యాచ్లో వచ్చేసి ఒక యాభై గుడ్ల వరకు వంద గుడ్ల వరకు అయితే సేల్ చేసుకోవచ్చు.
అంటే కోళ్ళ మాంసం ద్వారా కాకుండా గుడ్ల ద్వారా కూడా ఆదాయం పొందొచ్చు.
గుడ్ల ఆదాయం ఉంది అట్లా కూడా.
ఇప్పుడు మీరు ఉద్యోగం కూడా చేసిరు కదా, చదువు అయిపోయాక ఉద్యోగం కూడా చేసిరు.
చదువు అయిపోయాక వర్క్ చేసా. అవును.
ఉద్యోగం మంచిగా అనిపిస్తుందా? ఉద్యోగం అప్పుడు అప్పుడు మీరు చేసినప్పుడు అది మంచిగా అనిపించిందా? ఈ ఇంటి దగ్గర ఉండి ఈ వ్యవసాయాన్ని చూసుకుంటూ ఈ కోళ్ళ నాటుకోళ్ళ పెంపకం మంచిగా అనిపిస్తుందా?
ఇప్పుడైతే ఇదే బాగుంది.
బాగుంది.
అంటే మన కాళ్ళ మీద మనం బతుకుతున్నాం కాబట్టి ఇదే బాగుంది. అంటే మనకు ఒక ఫ్రీ బర్డ్ లాగా, అంటే మనం ఎటు ఎటు వెళ్ళాలన్నా మన సొంత నిర్ణయంతో వెళ్ళొచ్చు, ఎటైనా అని కూడా మన పని మనమే చేసుకోవచ్చు.
ఒకటి ఏంటంటే ఎవరి దగ్గర ఇట్లా చేయి చాచి అరచ అడగని అవసరం ఏమి ఉండదు. మన ఇన్కమ్ మనదే, మనం ఎటైనా వెళ్ళిపో ఎటైనా పోవచ్చు, ఎవరిని అడగాల్సిన అవసరం ఏమి ఉండదు.
అవసరం అంటే మన సొంత వ్యాపారం కాబట్టి మనకు నచ మనకు నచ్చిన విధంగా చేసుకోవచ్చు.
మన సొంత వ్యాపారం కాబట్టి మన ఇష్టం ఉంటుంది ఇక చేసుకోవచ్చు.
ఇప్పుడు ఈ కోళ్ళకు దానాగా ఇవ్వడానికి ప్రత్యేకంగా ఏమైనా పెంచుతున్నారా వ్యవసాయ క్షేత్రంలో?
మొక్కజొన్నలు వేస్తాం, మొక్కజొన్నలు కానీ ఈ వరి ఉన్నప్పుడు వరి వడ్లు కూడా అట్లా వేస్తాం.
అంటే వ్యవసాయ క్షేత్రంలో పెరుగుతున్నాయి మామూలుగా వాటికి వీటికి ఆహారం ఇస్తున్నారు. అంటే మీకు చుట్టుపక్కల ఉన్నది కాబట్టి ఆహారం ఇస్తున్నారు,
అయితే కూరగాయలు ఉన్నాయి, ఆ కూరగాయలు మార్కెట్కి పొద్దున్న వెళ్ళిపోతాయి. ఎక్కడ ఎక్కడేమన్నా అమ్మంగా మిగిలిపోయిన ఏమన్నా ఉంటే మళ్ళీ తీసుకొచ్చి కోళ్ళకి వేస్తాం.
కోళ్ళకి ఇస్తారు.
అట్లా మనకు కూరగాయలతో కూడా ఇక్కడ అటు అటు లాభం ఉంటుంది. ఒకవేళ అటు పోకపోతే మనకి కోళ్ళల్లో కూడా ఇట్లా లాభం ఉంటుంది.
ప్రతీష్ గారు, ఇప్పుడు మామూలుగా మిమ్మల్ని చూసినాక ఒక ఎకరం భూమి ఉండి లేకపోతే సొంత జాగా ఉన్న వాళ్ళు నేను కూడా ఈ బిజినెస్ చేయాలని అనుకుంటారు, ఈ నాటుకోళ్ళ పెంపకం చేయాలని అనుకుంటే వాళ్ళకి స్టార్టింగ్గా ఎంత డబ్బు అవసరం ఉంటుండొచ్చు?
అవును
అంటే ఇంత పెట్టుబడి అవసరం ఉంటే ఈ ఫామ్ స్టార్ట్ చేయొచ్చు, షెడ్ నిర్మాణానికి ఇంత అవుతుంది అని లిటరల్గా ఎంత డబ్బు అవసరం ఉంటుంది పెట్టుబడిగా?
అవును. పెట్టుబడిగా అంటే ఇప్పుడు నేను వచ్చేసి ఫస్ట్ స్టార్టింగే పెద్ద ఎత్తున వేసు వేసుకున్నా, అంటే పదిహేను లక్షల వరకు ఖర్చు అయింది.
ఓకే ఓకే.
తర్వాత ఇప్పుడు నేను వచ్చేసి సజెషన్స్ ఏమి ఇస్తున్నా అంటే వాళ్ళని కాల్ చేసినా అని కూడా, అన్న మీరు ఇంతవరకు పెట్టుకోకండి, ఏదో కొంచెం ఒక టూ ఫైవ్ హండ్రెడ్ బ్యాచ్ వరకు అట్లా పెంచుకొని, అది కూడా షెడ్ కూడా ఏదన్నా ఈ వెదురు బొంగులతోని అట్లా చిన్న చిన్న ఏదో ఒక మనకు ఒకవేళ లాభం రాకపోయినా తీసేసుకున్నా అని కూడా మనం నష్టపోకుండా అట్లా చిన్నగా వేసుకొని దాన్ని మంచిగా జాగ్రత్తగా నడుపుకోండి అని చెప్తున్నా. ఒకవేళ లాస్ అయినా లాస్ వస్తుంది అనుకున్నప్పుడు కూడా తీసుకున్నా అని కూడా మనకేం ప్రాబ్లం లేదు, అంటే మనం ఎక్కువ పెట్టుబడి పెట్టలేం కదా అని చెప్పి అని అంటున్నా.
సో అంటే షెడ్డు కోసము ఎక్కువ ఖర్చు పెట్టకుండా ఉన్నంతలో షెడ్డు నిర్మించుకొని
చిన్న చిన్నగా ఉన్నంతలో మనకున్న ఇప్పుడు మన మన దగ్గర ఒక ఫిఫ్టీ థౌజండ్ ఉందంటే అందులోనే ఇక ఒక అందులోనే చిక్స్ కానీ షెడ్ కానీ ఏదన్నా అందులోనే చేసేసుకోమని చెప్తున్నా.
చేసేసుకోమని చెప్తున్నారు. అంటే ఎక్కువ ఖర్చు పెట్టకుండా తక్కువ పెట్టుబడితో ఉత్పత్తి ఎక్కువ చేసుకోగలిగితే లాభాలు ఎక్కువ ఉంటాయి.
ఎక్కువ అట్లా లాభాలు ఎక్కువ. అంటే ఒక్కడేసరి మనం ఒక పది లక్షలు పెట్టుబడి పెట్టి ఒక్కడేసరి రావాలంటే రాదు కదా అట్లా.
అవును
అంటే లాస్ ఒకవేళ లాస్ అయినా అని కూడా షెడ్ ఉన్నది కదా, షెడ్డు అంటే మీద పడిపోతుంది కదా అన్న ఇట్లా ఖర్చు కూడా.
అవును.
అట్లా కాకుండా ఏదో ఇట్లా చిన్న చిన్నగా చేసుకోమని చెప్పేస్తున్నా.
ఇప్పుడు బాయిలర్ కోడి ఉంటుంది కదా, ఆ మాంసానికి ఈ మాంసానికి నాటుకోడి మాంసానికి రుచిలో ఏమన్నా తేడా ఉంటుందా?
బాయిలర్కి ఈ ఒరిజినల్ దేశీ దీనికా ఇప్పటికైతే నాకు ఇంతవరకు అయితే ఏ కంప్లైంట్ రాలేదు.
ఒరిజినల్ దేశీ ఓకే
సేమ్ అది నాటుకోడి ఎలా ఉందో ఇది అలానే ఉన్నదని చెప్పని అన్నారు. ఇంతవరకు అయితే రిమార్క్ ఏం రాలే.
రాలేదు.
అంటే మనం పెంచే పద్ధతి ఫ్రీ రేంజ్లో పెంచుతున్నాం కదా, సేమ్ అదికి ఏ ఆహారం దొరుకుతుందో ఇక్కడ కూడా మనం అదే ఇస్తున్నాం కాబట్టి చిన్న పిల్లల నుంచి వెళ్ళి పెద్దగా అయ్యేదాకా కూడా అదే ఆహారం దొరుకుతుంది కాబట్టి ఏం చేంజ్ అయితే ఏం రాలేదు, ఏ ఎక్కడ రిమార్క్ ఏం రాలేదు, ఎవరు కూడా ఏం కంప్లైంట్ ఇవ్వలేరు ఇట్లా ఇట్లున్నది అట్లున్నది అని చెప్పి ఏమనలే.
అవును. ఇప్పుడు చిక్స్ చిన్న పిల్ల దశ నుంచి ఈ ఆరు నెలల వరకు కాపాడే పద్ధతిలో చిన్న పిల్లగా ఉన్నప్పుడు ఎక్కువ చనిపోయే అవకాశాలు ఉంటాయి కదా ఈ బ్లీడింగ్ బ్లూడింగ్ చేసే టైంలో, అప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి?
ఉంటాయి బ్రూడింగ్ చేసి. అవును, అప్పుడు కొంచెం ఏంటంటే వైరస్ ఎక్కువ అటాక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది.
ఓకే.
దానికి ఏమన్నా ఇట్లా స్ప్రేస్ ఉంటాయి, బయోబూస్టర్ కానీ అట్లా మెడికల్ మార్కెట్లో దొరుకుతాయి అది కానీ.
అంటే బయట మార్కెట్లో దొరుకుతాయి.
ఇంకోటి ఏంటంటే బయట వాళ్ళని లోపలికి రానియకపోవడము, అట్లాంటి జాగ్రత్తలు. మనమే వెళ్ళాలి అంతేగాని వేరే వాళ్ళని రానిచ్చి చూడడానికి కానీ అట్లాంటివి ఏమి ఉండ ఉంచుకోవద్దు. ఇంకోటి ఏంటంటే మళ్ళీ మనమే చేసుకోవాలి అది కూడా బ్రూడింగ్. వేరే వాళ్ళు వర్కర్ల మీద ఆధారపడదంటే కూడా అది నడవదు ఇక, మొటాలిటీ ఎక్కువ ఛాన్స్ ఉంటుంది ఇక.
ఇప్పుడు సాఫ్ట్వేర్ రంగంలో చాలామంది స్టార్టప్స్ పెడుతున్నారు కదా యువత.
అవును.
ఇప్పుడు ఇది నాటుకోళ్ళు కూడా మీరు స్టార్టప్ పెట్టినట్టే కదా. ఒక యంగ్ ఎంటర్ప్రీనర్ ఎట్లా ఫీల్ అవుతున్నారు మార్కెట్లో? అంటే మీరు పోయినప్పుడు రిసీవింగ్ కానీ, ఇక్కడికి వచ్చి మీరు చేస్తున్న బిజినెస్ని అప్రిషియేట్ చేసినప్పుడు కానీ మీరు ఎట్లా ఫీల్ అవుతున్నారు?
హ్యాపీగా ఫీల్ అవుతున్నా. అంటే ఎక్కువ మంది ఇట్లా షెడ్ చూడడానికే వస్తుర్రు, చాలా దూరం నుంచి కూడా వస్తుర్రు. అన్న మేము కూడా స్టార్ట్అప్ చేస్తాము, స్టార్ట్ చేస్తాము, మాకు సపోర్ట్ చేయండి అంటే కూడా నేను సపోర్ట్ చేస్తున్నా వేరే వాళ్ళకు కూడా.
అంటే
కాకపోతే చిన్న చిన్నగా నుంచి పెంచ పెద్దగా పెంచుకోమని చెప్తున్నా అంతే.
పెద్ద అంటే ఈ ఈ వ్యాపారం ఎవరైనా చేయాలనుకునే వాళ్ళకు కూడా మీరు చెప్తున్నారు, మెలకువలు చెప్తున్నారు, సపోర్ట్ చేస్తున్నారు.
అంటే ఒకటేసారి కాకుండా చెప్తున్నా అన్ని సజెషన్స్ కానీ సపోర్ట్ చేస్తున్నా.
కానీ
చిక్స్ కావాలంటే చిక్స్ కూడా తెప్పిస్తున్నా, ఫీడ్ కావాలంటే ఫీడ్ కూడా ఇవ్వడం కానీ, ఇక అక్కడ పరిచయం చేయడం కానీ ఫీడ్ వాళ్ళకు అక్కడ అవైలబుల్గా వాళ్ళ ఇప్పుడు వాళ్ళ ఏరియాకు ఇక్కడ దగ్గర ఉన్నది ఫీడ్ అనేది అట్లా కూడా చెప్తున్నా. ఇక్కడ నుంచి అక్కడికి పంపించడం కానీ ఫీడ్ కానీ అట్లా సపోర్ట్ చేస్తున్నా.
అంటే వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారు కానీ చిన్న మొత్తంలో చేసుకోండి, అంటే నష్టపోతే కూడా ఇబ్బందులు పడకుండా చిన్న మొత్తంలో చేసుకోమని చెప్తున్నారు.
చిన్న మొత్తంలో చేసుకోమని చెప్తున్నా అంతే. ఇబ్బందులు పడకుండా చిన్న మొత్తంలో.
మీరు యంగ్ ఎంటర్ప్రీనర్గా యూత్కి ఏం చెప్పాలనుకుంటున్నారు?
యూత్ కంటే ఇప్పుడు సోర్స్ ఒక వేరే వాళ్ళ దగ్గర పని చేయడం ఇష్టం లేదు అనుకున్నప్పుడు, మన సొంత కాళ్ళ మీద నిలబడాలనుకున్నప్పుడు ఏదైనా మన ఓన్గా బిజినెస్ చేసుకుంటే, మనకు నచ్చిన బిజినెస్ చేసుకుంటే బెటర్ అని నేను అనుకుంటున్నా.
అంతే, అంటే మనకు వ్యాపారం చేసుకునే అవకాశం ఉండి సొంతంగా స్థలము ఇట్లా ఉండి ఉంటే దానిపైన డిపెండ్ అయి ఉన్న వ్యాపారం చేసుకుంటే మంచిదని చెప్తున్నారు.
ఉండే స్థలం కానీ చేసుకుంటే బెటర్. అంటే ఇంకా బా చాలా ఉన్నాయి అగ్రికల్చర్ అంటే. ఇప్పుడు వ్యవసాయం అంటే ఏదో ఇట్లా నామకే వాస్తే కాకుండా అందులో కూడా బాగున్నాయి. డైరీ కానీ, పౌల్ట్రీ కానీ, కూరగాయలు కానీ ఇంకా చాలా ఉన్నాయి. ఇప్పుడు ఏది మన ఇప్పుడు జాబ్ పర్పస్ పోతే సాఫ్ట్వేర్ హార్డ్వేర్ అట్లా కాకుండా అట్లా అలా అందులో ఎట్లా ఉన్నాయో ఇందులో కూడా బాగానే ఉన్నాయి అన్నట్టు. మరి ఇప్పుడు నాటుకోడే కాకుండా ఇంకా ఏదన్నా ఇట్లా సెరికల్చర్ కానీ ఇట్లా పుట్టగొడుగుల పెంపకం ఇందులో కూడా బాగానే ఉన్నాయి.
పుట్టగొడుగుల పెంపకాలు.
మళ్ళీ ఇంకా మనకు గవర్నమెంట్ కూడా ఏదన్నా లోన్స్ కానీ సబ్సిడీ కానీ అని వాళ్ళు కూడా ఎంకరేజ్ చేస్తుర్రు కదా అట్లా.
ఇప్పుడు ఈ షెడ్ నిర్మాణం ఏదైనా గవర్నమెంట్ సబ్సిడీ కానీ అట్లాంటిది ఏమైనా పెట్టుకున్నారా?
లోన్ లోన్ తీసుకున్నామండి.
లోన్ తీసుకున్నారా?
అవును.
ఎంతవరకు వచ్చింది లోన్ మనకి?
మనకి ఇప్పుడు ఒక ఎయిట్ లాక్స్ వరకు లోన్ వచ్చింది.
ఎయిట్ ల్యాక్స్ వరకు సబ్సిడీ ద్వారా లోన్ వచ్చింది.
సార్ లోన్ వచ్చింది.
మిగతాది మొత్తం మీరు పెట్టుబడిగా పెట్టి వ్యాపారం మొదలుపెట్టి
మేము పెట్ట అవును పెట్టుబడి ఫస్ట్ మొత్తం పెట్టుబడి మేము పెట్టుకున్నాం, లోన్ అప్లై చేసుకున్నాం అట్లా.
లోన్ అప్లై చేసుకున్నారు. లోన్ ద్వారా ఒక ఎనిమిది లక్షల ద్వారా ఎనిమిది లక్షల దాకా వచ్చింది.
వచ్చింది.
మరి మొత్తం వ్యవసాయ కుటుంబమేనా?
మొత్తం వ్యవసాయం కుటుంబమే.
అమ్మ నాన్న
అమ్మ నాన్న, నాన్న కూడా చిన్నప్పటి నుంచి వ్యవసాయమే.
వాళ్ళు వాళ్ళు ఏం పండిస్తున్నారు ఇప్పుడు?
అమ్మ కూడా. వాళ్ళు ఇప్పుడు కూరగాయలు ఆహ్, ఇప్పుడైతే ప్రస్తుతానికి కూరగాయలు అన్ని రకాల కూరగాయలు చేస్తున్నారు సాగు.
నీకు అది ఉపయోగపడింది, ఎందుకంటే నువ్వు ఇది కూడా బేస్ చేసుకొని మీరు చేసినట్టున్నారు.
ఆ! ఆ!
వాళ్ళు కూరగాయల సాగు చేస్తున్నారు కాబట్టి ఆ కూరగాయలలో వ్యర్థాలు ఏమవుతున్నాయో అవి కోళ్ళకి వేసుకొని మీరు
హ్మ్. ఆ! అంతే. ఇవి పాలకూర గా పాలకూర గాని, ఇంకా ఇది ఆహ్, తోటకూర అవి ఉంటాయి కదా! అవి ఎక్కడైనా మార్కెట్‌లో రేట్ లేనప్పుడు అవి కోళ్ళకే ఏసేస్తాము. రేట్ ఉన్నప్పుడు అటు మార్కెట్‌లోకి ఇచ్చేస్తాం. ఏం రేట్ లేదు తక్కువ ఉన్నది అన్నప్పుడు కోడ్లు కోళ్ళకేసేస్తాం.
మీరు అమ్మ నాన్న వ్యవసాయ క్షేత్రంలో ఏమన్నా వాళ్ళకి సహాయం చేస్తారా?
ఆ! చేస్తాను. హ్మ్.
చేస్తేనే వాళ్ళు ఏమన్నా వ్యర్థాలు ఉన్నప్పుడు, అంటే మీరు చేస్తేనే వాళ్ళు ఏమన్నా వ్యర్థాలు ఉన్నప్పుడు మీకు ఇస్తారు.
ఆ! అన్నీ మేము కలుపుకొనే చేసుకుంటాం అన్నీ ఇగ. <chuckles> ఆ! అవునవును.
మీ కోళ్ళకు దానా అదే కదా.
అవును.
ఓకే, అంటే ఈ కోళ్ళ పెంపకం ద్వారా నాటుకోళ్ళు సేమ్ అదే రుచిని ఇస్తాయి అంటున్నారు కదా.
అట్లా. హ్మ్. అవును.
బాయిలర్ కంటే ఇవి తినడం ఉత్తమమని మనం చెప్పగలుగుతామా?
హ్మ్. హ్మ్.
అంటే మార్కెట్లో చెప్పొచ్చా?
చెప్పుకోవచ్చు. అంటే మనకిప్పుడు బాయిలర్‌కొచ్చేసి ఇప్పుడు ఒక త్రీ హండ్రెడ్ కేజీ చికెను అట్లా ఉన్నది అనుకున్నప్పుడు, మనకిక్కడ ఫోర్ హండ్రెడ్‌కు ఒక వంద రూపాయలు పెట్టేసుకుంటే మనకు ప్యూర్‌గా నాటుకోడి తినొచ్చు కదా!
అవును, ఇప్పుడు మార్కెట్లో బాయిలర్ చికెన్ రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు ఉంది కిలో.
అంటే ఆ! అవును. అవును.
ఇది నాలుగు వందలు అంటే పెద్దగా పెద్దగా డిఫరెంట్ ఏం లేదు, ఒక వంద రూపాయలు యాభై రూపాయలు డిఫరెంటే ఉంది.
పెద్దగా ఏం లేదు. డిఫరెన్స్ ఏం లేదు. ఒక వంద రూపాయల లోపల అంతే. ఆ!
అంటే ఆరోగ్యం కోసం తినొచ్చు.
ఇష్టంగా తినుకో తినొచ్చు. ఆరోగ్యంగా ఉంటది. ఇష్టంగా తినొచ్చు.
మార్కెట్లో కూడా మంచి స్పేస్ ఉన్నది నాటుకోళ్లకు.
ఆ! అవును.
కాకపోతే దేశీ వంగడం పెంచితే ఎక్కువ ఇబ్బందులు ఎదురవుతున్నాయి కాబట్టి ఇది ఒక బ్రీడ్, అందులో
హ్మ్. ఇది ఆ! ఇదొక బ్రీడు. అంటే ఆహ్, ఇప్పుడు జనాలు కూడా అనుకోవచ్చు ఇది బ్రీడు సోనాలి బ్రీడు అంటే అదినికి దీనికి ఏమన్నా తేడా ఉంటది అనుకోవచ్చు. కాకపోతే నేనేం చేస్తున్నా అంటే తేడా ఏం లేకుండా సేమ్ మన నాటుకోడి పెంచినట్టే పెంచుతున్నా అంతే.
పెంచినట్టే పెంచుతున్నారు. ఓకే,
మనకు సిక్స్ మంత్స్ పెరుగుతుంది కదా!
అవును
కాబట్టి త తొందర గ్రోత్ రాకుండా స్లోగా వస్తుంది.
అవును.
ఆ! కాబట్టి మన రేటు కూడా మనకు ఆహ్, దానికి తగ్గట్టే పెట్టేసిన ఫోర్ హండ్రెడ్ అని పెట్టేసిన. అట్లా.
Thank you Pratish గారు, natu kolla pempakam గురించి మాకు ఇంత బాగా వివరించినందుకు ధన్యవాదాలు.
ఓకే.
చూశారు కదా, కార్పొరేట్ ఉద్యోగాలే కాదు, మన దగ్గర ఉన్న సోర్సెస్ ఉపయోగించుకొని వాటి ద్వారా ఉపాధి పొందొచ్చని నిరూపిస్తున్నారు ప్రతీష్ గారు. తనకున్న స్థలంలో నాటుకోళ్ల పెంపకం చేపట్టి మార్కెట్లో తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకున్నారు. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుస్తా. అంతవరకు సైనింగ్ ఆఫ్, నేను మీ అర్జున్ మహేంద్ర.